రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడుతుంది. అయితే ఇక సంక్రాంతి కానుకగా రైతుబంధు డబ్బులు అయితే ఈ రోజైతే ఖాతాల్లో అయితే జమ చేస్తున్నారనమాట. రైతులందరికీ ఇది ఒక శుభవార్త అని చెప్పి మనం అయితే అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే చాలా రోజుల నుంచి రైతుబంధు కోసం వెయిట్ చూస్తున్నారు. అయితే వీళ్ళందరికీ వచ్చేసి ఈ రోజు సంక్రాంతి కానుకగా మనకైతే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, అలానే 4-5 ఎకరాలు ఉన్న రైతులకైతే రైతుబంధు డబ్బులు అయితే ఖాతాల్లో జమ చేస్తున్నారు. ఇప్పటికే అరెకరం వాళ్ళకైతే జమ అయ్యాయి. కానీ ఇప్పటివరకు ఎకరం పైన నుంచి వాళ్ళకైతే ఇంతవరకు అయితే జమ అవ్వలేదు. వీళ్ళందరికీ వచ్చేసి సంక్రాంతి కానుకగా రైతుబంధు డబ్బులు అయితే ఈ రోజు అయితే జమ చేస్తున్నారనమాట. ఆల్రెడీ మనకి ప్రభుత్వం చెప్పింది ఏమని చెప్పిందంటే సంక్రాంతిలోగా ప్రతి ఒక్క రైతులు అయితే ఖచ్చితంగా ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పేసి. అదేవిధంగా వచ్చేసి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సంక్రాంతి కానుకగా మీ అందరికైతే రైతుబంధు డబ్బులు అయితే జమ చేస్తున్నారనమాట. ఈ రోజు నుంచి ఎకరం కావచ్చు, 2 ఎకరాలు, 3 ఎకరాలు కావచ్చు, 4-5 ఎకరాలు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయన్నమాట. అలానే మీరు ఏం చేస్తారంటే మీకు ఖాతాలో డబ్బులు జమ అయ్యాయా లేవా అని చెప్పేసి నాకు ఒకసారి అయితే కింద కామెంట్ చేయండి. తర్వాత 10 గంటల తర్వాత మీకు ఒకవేళ డబ్బులు కనుక వచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా అందరైతే. అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి యాసంగి పొలాలకు సంబంధించి మనకైతే 40 లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే ఇంకా జమ కావాల్సిన ఉన్న డబ్బులు అని చెప్పి మనకైతే చెప్తున్నారు. వీళ్ళకి కూడా వచ్చేసి ఈ రోజుతోటి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మీరందరూ ఏం వరీ కానవసరం లేదనమాట. ఎకరం నుంచి 5 ఎకరాల లోపు ఉన్న రైతులందరికైతే ఈ రోజు ఒక శుభవార్త అయితే మీ అందరికైతే వస్తుందన్నమాట. రైతుబంధు డబ్బులు విడుదలైన వెంటనే మీ అందరికీ నేను కూడా ఒక మంచి అప్డేట్ అయితే ఇస్తానన్నమాట. మీరేం వరీ కానవసరం లేదు. విడుదల కాగానే మనకైతే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. రాగానే కూడా నేను అందరికైతే చెప్తాను. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను.